నా పేరు శేఖర్, మీ పేరు ఏం పేరు? మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీలత, నన్ను అందరూ ముద్దుగా చిన్ను అంటారు.
మీ లెక్క మీ పేరు కూడా కత్తి లెక్క ఉంది. మీరు చదువుకుంటారా, ఇంటికాడ ఉంటారా, లేకపోతే ఏమైనా షాపింగ్ మాల్లో పనిచేస్తారా?
అవి ఇవి కాదండి, పత్తెర పోతా, ఆటోలోకి ఇట్లా పోతారు కదా, అది కైకిలు 400. మీ సైడ్ ఎంత అండి?
నీ అబ్బాయిది ఓటంటే ఓటంటే ఇది గుద్దేది, నీ గుద్దరు చేతులు తింటాను, ఈ పత్తరు చేతులు తింటాను సీట్లో పుట్టినట్టు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏమండి ఏమండి అంటాను, ఏమండి ఏమండి అంటాను.
ఏంటండి ఏమో గునుగుతుర్రు, నాకు వినిపిస్తలేదు. కొంచెం ఫ్రీగా మాట్లాడండి, ఎందుకు అట్లా కూర్చున్నారు? ఫ్రీగా మాట్లాడు కొంచెం.
మీరు ఓపెన్ అన్నారు కాబట్టి నాకు కొంచెం టెన్షన్ అవుతుంది, భయం అవుతుందండి. మీరు ఏమనుకుంటే బయటికి తీస్తా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పర్లేదండి, నేనేమనుకోను, కొంచెం ఫ్రీగా ఉండండి.
పాల్తు పుకులా సుల్లి పెడతానని.
అంటే అది
నాకే అనుకున్నా, వీనికి కూడా అలవాటు ఉందా? పర్లేదు, ఒకటి కొనుక్కొని ఇద్దరం కలిసి చేసుకోవచ్చు.
మాట్లాడుకోరా అంటే అంబారు బుక్తారు, ఇంకా దెంగితే జాక్లే పారు దెంగుతారు. ఎంతసేపురా?
ఆగురా ఆగురా అంటే ఆగు పంటలు. ఇప్పుడిప్పుడైనా కొత్త కొత్తగా నీకు పెన్సిల్ అయితే వెళ్తుంది. మీరు ఆగు జర, ఏమనుకోకు, నాకు అంబర్ ఎత్తే కొంచెం టెన్షన్ పోతుంది, మంచి మంచి ముత్యాలు కూడా వస్తాయి.
నేనేమనుకుంటా పాడుకు, నాకు ఎప్పుడు పెడతావు అని చూస్తానా, ఇంకా పెడతలేవు, నేను నోట్లు వచ్చా.
ఇదేమో గులుగుతుంది ఎవరు అందాలు రాసి.
సరే కానీ మీరు ఏం జాబ్ చేస్తారండి?
మంచిగా మనకే ట్రాక్టర్ ఉన్నది, పొద్దున్న దాకా ట్రాక్టర్ నడుపుతా, తెల్లందాకా హోటల్లో చిప్పలు కడుగుతా, తెల్లారితే డీజిల్ మందం వస్తాయి ట్రాక్టర్కు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అంటే రేపు పెళ్ళైనాక నాతో షిప్పులు కడిపిస్తావా? అంటే ఇద్దరం కలిసి షిప్పులు కడుగుతావా? నేను అసలే కడగా.
మీకు తెలియదండి, ఇద్దరం కలిసి చేస్తే గుద్దాల పైసలు వస్తాయి, మంచిగా డీజిల్కి వస్తాయి, బట్టలకు వస్తాయి, నీకు చీరలకు వస్తాయి, నాకు మంచి అంబార్ పొట్టలకు కూడా వస్తాయి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ నేను ఆ పని చేస్తే నా పని చేయ, నేను చదువుకున్నా, నేను ఆ పని అసలే నేను.
చదువుకున్నావా? ఎంత చదువుకున్నావు?
6th class pass, 6th class pass.
ఇక్కడ 10వ తరగతి చదివిన చిప్పలు అడుగుతానా, మీరేంది ఎదురు కొడుతుర్రు?
ఈడో జంగల్ రాజా, అదో జంగల్ రాని, వీళ్ళిద్దరికి ఇంకా పెళ్లి చూపులు ఈ జంగల్లా.
మిరపకాయలు కొట్టి కారం పొడి గుద్దలా గుక్కితే గావు గావు అని మంట కావాలి.
వాడు కూడా అసలు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు, యూజ్లెస్ ఫెలో, కొంచెమైనా తెలుగు దానికి? అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అసలు? వాడిని ఎందుకు పట్టుకొచ్చినావు? మన మధ్యలో వాడేందుకు అసలు చెప్పు.
ఆడు ఈడు అంటుంది, ఇవన్నీ అంటుందిరా. మధ్యలో ఇంకా ఇంగ్లీష్లో యూజ్లెస్ ఫెలో అంటుందేమరా. నాకు తిక్కే దిగితే జాక్లే పారు దెంగుతా.
ఏ ఎక్కువ మాట్లాడకు, నోట్లు ఉత్సవత అయినావా?
మళ్ళా మళ్ళా గిట్ట మాట్లాడకు, నీ నోట్ల సాడు.
ఏ అన్న ఏమనకు కూడా మన కోసం వచ్చింది కావాలికి, మనం ముచ్చట తాగని ఫస్ట్.
ఏ ముచ్చట పాడుకో, వాడేమో గులుగుతున్నా అంటే నువ్వు ఆడిది అన్నట్టు సపడాక వాడినావు. రేపు పెళ్ళైనా కూడా గింతేనా? ఆడిది అన్నట్టు అంటావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నీ అబ్బాయి ఇదేంద్రో నాతో జరిగింది. అబ్బాయి పెద్ద గైడ్ ఉన్నట్టుంది కానీ రేపు పెళ్ళైనా కెనుడు తీసుకొస్తావు, ఎన్ని పంచాలు పట్టుకొస్తావు, నువ్వు గిట్ల తీసుకొస్తా అన్నదంతా అందరూ. ఈ పెద్ద గైడ్ ఉన్నట్టుంది కానీ అబ్బో కథ వేరే ఉన్నది కొంచెం.
ఏ బాడుకో, ఏం గులుగుతున్నాడు తిరిగి?
ఏంటి బాబు అన్న?
ఏదైనా చక్కగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు. ఆడిది గులిగినట్టు గులుగుతున్నావు, గట్టిగా మాట్లాడు. ఆడి మొగపోడా.
ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు అంటే ఆని దెంగులు దెంగుతారు, నన్ను దెంగులు దెంగుతారు. ఇప్పుడు మనం పెళ్లి చూపులకు వచ్చినాం, నీ మనసు ఏమైనా తెలుసుకోవాలి, నా మనసు ఏమైనా తెలుసుకోవాలి. రెండు గిట్ల అయితేనేగా రేపు పెళ్ళి అయ్యేది.
అలా కాదండి, నేను చెప్పేది వినండి. మనం ఎక్కడికి వచ్చినాం, ఏం చేస్తాను, ఇటువంటి బాడుకోవాలి అవసరం మనకు? మన ఇద్దరు ఎందుకు వచ్చినాం? మాట్లాడుకొని వచ్చినాం, మాట్లాడుకోవాలిగా. మరి ఇటువంటి అవసరం మనకు? చెప్పండి. నేను సూపరేట్ ఉన్న యూజ్లెస్ ఫెలో కిందకి మీదకి చూస్తున్నా పంచేది.
ఇది గిట్నే మాట్లాడి బుర్రలే చంపుతా. నేను చూడనే చూడకుండా నా మీద ఎక్కుతుంది.
అరే పోడా గట్ల ఏం చూస్తున్నావురా, నీకు పిన్ అవుతుంది. నువ్వు ఏదో కాలు పట్టుకొస్తే నువ్వు గిట్ల అవుతున్నావు నేను నమ్మని పడినా కూడా నేను పిన్ అవుతుంది అని తెలియదు పోరుడు.
దహేడ వంటకాయరోడ. అది ఇవరకే 10 మందిని ముంచినట్టున్నది. నిన్ను కూడా ముంచుతా పో, నేను ముంచేదాకా మనసులో పట్టదు పో. సంబరం పాడుగాను.
నీ అబ్బాయి ఇది బాగా ఫీల్ అయినట్టున్నది. ఇట్లనే మెల్ల కూలి చేద్దాం. ఆ బాడుకమ్మ ఎటు పడితే అటు కూర్చున్నట్టున్నాడు. కాదండి మీ కమ్మలు చాలా బాగున్నాయి, మీ కమ్మలు, మీ నెక్లెస్, మీ లిప్స్టిక్ చాలా బాగున్నాయి, నా గుండెలో గుస్తున్నాయి.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వు కొనిచ్చినావా? నేనే కొనుక్కున్నా. పత్తి ఎరవైనా పత్తి కలవైనా నా పైసలు నా రెక్కల కట్టంతో నా పైసలతో నేను కొనుక్కున్నా.
ఇదాట పత్తి 20 కొన్నదట. అది ఏమని ముంచిందో ఏం చేసిందో. ఈ శేఖరానికి అయితే సంబరం అవుతుంది అది చెప్పుడుతోనే.
ఏ పోడా, ఏం మాట్లాడుతున్నావురా? యూజ్లెస్ వేళ కొంచెం తెలుగు ఉందా? నేను ఎవరు ముంచినా పాడుకో గట్లా మాట్లాడుతున్నావు? చెప్పనుకో చంపుతా. ఏ కరోడా, ఆడ ఏం మాట్లాడు తింటావా? కళ్ళ తల పెట్టుకొని కర్ర పాడుకో.
సర్వనాశనం చేసావు ఇద్దరి పెదవా చేతుల దాకా వచ్చి చెడగొట్టు.
జరవాడిని ఏమన్నాను చూస్తాను, ఎత్తులు తెంగుతున్నావా?
కాదండి మీరు ఆన తిడుతురా నన్ను తిడుతురా, నాకు ఏం అర్థమవుతుంది. జరంత చెప్పు తిట్టుది. అరే పోడా నువ్వు పుల్లలు పెట్టింకి వచ్చినావారా? నేను ఏం పని చేయను, ఏం పని చేస్తాను? అక్కడ కూసోపోను కాలు కాయరంటే ఇటు ఏం చేస్తాను? నీకు అప్పని సూపు నాకురా.
నీ బతుకు ముఖం పట్టుకొని తిట్టే కదా, ఇంకా అర్థమైతే లేదారా బాడుకో. ఫస్ట్ ఆ కళ్ళ తల్లి రా కర్రాడా, ఆ కళ్ళ తల్లి ఎత్తులు తెంగుతున్నావు పెట్టుకొని తీ.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
ఎందుకు బతానో పోయి ఇంకా బాయిల దుంకి చావుపో. నీ ఆమెనేమో ఐశ్వర్య, ఈయనేమో అభిషేక్ బచ్చన్.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అరే కర్రడా, వాడు గిట్లా మాట్లాడితే ఇక చెప్పులు మెడకెత్తా చెప్తానా, చెప్పులతో కొట్టుడు అవుతుంది. చెప్పానికి మంచిగా చెప్పు.
నిన్ను నోట్ల సాడు ఏం చూస్తున్నారా పాడుకో?
అదేటో మాట్లాడుతాను, దాన్ని తన్న రాదురా బాడుకో. దాన్ని తన్నురా, ఇంకేం చూస్తున్నావురా? మొద్దు చూసినట్టు చూస్తున్నావా కళ్ళద్దాలు పెట్టుకొని?
రే ఫస్ట్ అంబారీ రా, నాకు తలకంత పని చేస్తారు అంబారీ పడతాయి. ఫస్ట్ అంబారీ పడతాయి ఇటు.
అంబారు బుక్తారా మీరు? ఓర్ కొడుకా.
బుక్కపోతే ఎదురా పాడుకో, అప్పటి సంది నోరు అంత గుంజుకపోతుంది. ఇలాంటి ముచ్చట తెంగుతున్నావు ఇయ్యే పడతాయి.
నిజంగా బుక్తారా?
బుక్కపోతే పిచ్చరారా ఇయ్యి.
ఓ కొడుకా, నీ లైట్ అవుతుంది, నీ కథనైతే అవుతుంది, నాకేం అర్థమవుతలేదు.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడు.
నీ అమ్మ పెళ్ళది కథ పో.
వస్తలేరా పాడుకో, చిన్న చెప్పిన వరదింది పడతలే లోపట.
అబ్బో ఇది చిన్నది కాదురో, అంబారు కూడా బుక్క పట్టే. ఇంకేంది మామని సోప దొరికింది.
ఉత్సా మసలేటు వస్తా అయినావా?
ఈ అంబారు బుక్ కూడా అలవాటు ఉందా లేకపోతే ఇంకేమైనా తాగడం అలవాటు ఉన్నదా?
దాని అవతారం చూస్తే అర్థమైతలేదారా నీకు? చెప్పి ఆగుతారా పోడా.
రే కర్రుడా, వాడు ఎత్తు తెంగుతాడు. వాడిని నేను డబ్బ కింద వేసి వస్తా మరి వినొచ్చిందా? అసలు నేను కొంచెం దాన్ని చెప్పానికి.
అరే నువ్వు అన్నట్టు ఇది కొంచెం లేరా, దీన్ని ఎలా దెంగుడే ఎలా దెంగుడే కానీ.
మరి ఇంకా చూస్తావేంద్రా తలుగు?
ఏంద్రా కరోడా నా చూస్తావా చూడు.
ఏందే మంచిగా మాట్లాడు.
ఏంద్రా కరోడా?
పనాలు కొడతా.
ఏం
అంత ఫెయిల్ అయింది కానీ ఫెయిల్ అయింది, యాక్టింగ్ ఫెయిల్ అయింది.
నాకు తెలుసురా గిట్నే ఉంటది.
యాక్టింగ్ ఫెయిల్ అయింది కానీ.
పా సపడే పంపా.
అరే పిల్లలు మొగలు మొగలు ఎత్తే గిట్నే ఉంటది, నిజంగా పోతాడే వేరే ఉంటది. మొగలు అయిపట్టి గిట్ల వరుకుంటే తిట్టుకుంటే ఏమొచ్చింది అది?
చెప్పిండ్రా ఈ కర్రను చెప్పిరా, ఇది మనకు వర్కౌట్ కాదురా, ఇది మనకు అద్దరా అన్న. అయినా కానీ ఈ కర్రోడు ఏంలే. ఇంటికాడ ఏం చేసినా తెలుసు ఇడు.
ఏరా శ్రీకాంత్ ఏం చేస్తున్నారా?
ఏంటి రవి పట్టుకొచ్చినావు?
ఏం లేదురా, చిన్న పని పడ్డా నీతో, అది నీతో అయితేనే అవుతుంది.
ఏం పని? నా బొంగుల పని చెప్పు, ఏందో చెప్పు.
ఏం లేదురా, రేపు పిల్లలు కూడా పోతున్నా పెళ్లి చూపులట, మార్నింగ్ అయిపోయింది నాకు.
ఇంకెందుగా రేపు మాకు పెళ్ళి అవుతుంది వరానికి. మరి ఏడు మోకు ఎందుకు పెట్టినావురా? జర నవ్వు కొంచెం.
ఏమి వాడమంటరా, నా కార్యకర్తలు కథ కనుక్కున్నాయి అంటే రేపు అటు పోతే ఏం అడుగుతారో ఏం కథనో నాకు భయం అవుతుంది. అంటే నా బాధ నాకున్నాయి, నీ బాధ నీకున్నాయి.
వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్తే అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వు?
అందుకే నీకాడికి వచ్చిండ్రా, ఒకసారి మన ఇద్దరం ప్రాక్టీస్ చేద్దాం, రేపు అటు పోయినాక సప్ప సప్ప మాట్లాడచ్చు.
ఇగో చీర కట్టుకోపో.
దయ్యా నీ చీర కట్టుకోను, ఇద్దరు పాటు.
అది అట్లా కట్టుకుంటే నాకు ఫీలింగ్ ఉండదు, చీర కట్టుకుంటే ఫీలింగ్ ఉంటుంది మంచిగా. చెప్పింది ఉందా? దండం పెడతారా? అయ్యో కట్టుకోరా. అయ్యో
చేతి ఇంకా అక్కడ కట్టుకొని దెంగ పడ.
ఇగో
ఏమన్నా చీర చీర కట్టుకుంటారా నేను?
ఇది అయిపోయినా కానీ మందంగా ఉంది.
అంటే మందు కోసం ఇప్పుడు నేను చీర చీర కట్టుకోవాలా?
కట్టుకోరా ప్లీజ్ రా, మంచిగా కాదురా. ఒక్కటి నువ్వు ఏడా చేస్తావు, ఈ ఒక్కటి చేస్తే నువ్వు ఏడా చేస్తా.
చేతి కట్టుకో, కట్టుకున్నాడు కట్టుకో నేను దెంగ.
కట్టుకోపో పో పో పో. ఇగో ఇవి కూడా పట్టుకొచ్చిన పో.
ఇవేంటి
అన్ని కమ్మలు అవి ఇవి.
అంటే చీర కట్టుకొని బొట్టు పిల్లలు కమ్మలు గాజులు అన్నీ వేసుకోవాలా?
మరి నాకు ఫీలింగ్ రాదు, రేపు అది ఎట్లా మాట్లాడాలి?
అంటే నీ ఫీలింగ్ కోసం నీ చీర కట్టుకోవాలారా?
ఏ కట్టుకో ప్లీజ్ రా. అయ్యో ఇంట్లో అర్థం చేసుకో. అరే పో పో కట్టుకుంటాడు కానీ పో పో.
గిట్లుంటుంది ఇంతటి. మరి ఎంత శేఖర్ గిట్లా ఉంటుందా? రాదు నీకు చీర కట్టుకున్నా, బొట్టు పిల్ల పెట్టుకున్నా, ఇది పెట్టుకున్నా, ఆఖరికి లిఫ్ట్ కూడా పెట్టుకున్నా, మరి దావతీయవారా?
ఇది ఆవతే ఇక్కడ పిక్చర్ ఇది ఫెయిల్ అయ్యే. సరే అయితే ఇత్తది, రేపు కంప్లీట్ అయినాక ఇత్తది. ఇక
ఇవ్వకపోతే నీకు గుద్దవాళ్ళు ఇంకా చెప్తాను
ఇయ్యనా?
చూస్తా. ఏ బాడుకో, స్టేటస్ ఎందుకు పెట్టావురా? ఎప్పుడు పెట్టావు నువ్వు?
అప్పుడు రాగానే పెడితే కాదురా, నువ్వు ఇప్పుడు చూసుకున్నావురా బాడుకోవు.
రే మావాడు ఫోన్ చేస్తున్నా.
Bye bye.
Hello బాబు.
హలో బిడ్డ, చీర కట్టుకొని తిరుగుతాను, లగ్గం అయిందా? నువ్వు ఇంటికి రా, నేను నీ లగ్గం నేను చేస్తా. ఇంటికి రా, నీ లగ్గం చేస్తా.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక నువ్వు.
<laughs>